మద్యం షాపుల లైసెన్సుదారులు సమయపాలన పాటించాలని, ఎంఆర్పీ రేట్లు లాంటి నిబంధనలు తప్పకుండా పాటించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకుంటామని Darsi prohibition and excise C I K Srinivasarao తెలిపారు.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రస్తుత మద్యం పాలసీని తీసుకురావడం జరిగింది. సామాన్య మానవుడికి నాణ్యమైన క్వాలిటీ మద్యం సామాన్యమైన ధరల్లో, అతి తక్కువ ధరలో ఉండాలనే ఉద్దేశంతో ప్రస్తుత పాలసీని తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రైవేటు వ్యక్తులకి మద్యం షాపులు కేటాయించడం జరిగింది. దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో ఇరవై మూడు మద్యం షాపులు ఉన్నాయి. ఇరవై మూడు మద్యం షాపులు కూడా ప్రభుత్వ నిబంధనలను పాటించే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికోసం లైసెన్స్ దారులందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎవరు కూడా మద్యం షాపులకి లో నిర్వహణలో ఎలాంటి తప్పులు చేయకూడదని నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఈ సమయపాలన అనేది కంపల్సరీగా పాటించాలి. ప్రభుత్వం ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మద్యం షాపులు తీసి వ్యాపారం చేయాలి. దానికి ముందుగానే తీయటం కానీ, రాత్రి పది గంటల తర్వాత తెరిచి వ్యాపారం చేయడం కానీ జరగకూడదు. దీనికోసం ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ ఒకటి మేము టేకప్ చేసాం. దాంట్లో భాగంగా మా స్టేషన్ సిబ్బందిని బ్రాందీ షాపులకి విధులు కేటాయించి ఉదయం పది గంటలకి ముందు తీయకుండా, అట్లాగే రాత్రి పది గంటల తర్వాత కూడా తెరిచి ఉంచకుండా మద్యం షాపులు నడిపే విధంగా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికోసం మా సిబ్బంది ప్రతిరోజు కూడా షాపుల దగ్గర ఉండి ఆ విధంగా టైం టు టైం పాటించేటట్లు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా షాపుల్లో మద్యం బాటిల్ ఎంఆర్పి రేటుకి అమ్మాలని మొదటి నుంచి కూడా మేము చర్యలు తీసుకున్నాం. దానికోసం ప్రతి బ్రాండ్కి సంబంధించిన ఎంఆర్పి రేట్ ఎంత ఉందనేది బ్రాండ్ వైజు, దాని పరిణామం పరిమాణం వైజు కూడాను ఎంఆర్పి బోర్డులు డిస్ప్లే చేయడం జరిగింది. ప్రతి షాప్ దగ్గర పెట్టాం. దాని ప్రకారమే సేల్స్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక రూపాయి బాటిల్ మీద ఉన్న రేటు కన్నా అదనంగా తీసుకోవటం అట్లాంటిదేం జరగటం లేదు. అదేవిధంగా షాపుల్లో మద్యం బాటిల్ మూత ఓపెన్ చేసి లూజుగా మద్యం పోయకూడదు అనేది ఒక నిబంధన కూడా ఉంది. దాన్ని కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎవరు కూడా ప్రభుత్వ మద్యం డిపో నుంచి వచ్చిన బాటిల్ని అదేవిధంగా వినియోగదారుడికి అమ్మాలి తప్పితే దాన్ని మూత తీసి లూజు నైంటీ ఎంఎల్ పోయడం అనేది జరగకూడదు. ఆ విధంగా మా దగ్గర ఎట్లా జరగటం లేదండి. అదేవిధంగా షాపుల పక్కన, మద్యం షాపుల పక్కన మద్యం తాగడానికి ఎలాంటి అనుమతులు లేవు. కొన్ని చోట్ల అట్లా మద్యం షాపుల పక్కన తాగుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. దాని మీద మేము ప్రత్యేకంగా డ్రైవ్ చేపట్టాం. ఇప్పటికే ఈ గత ఈ ఐదు ఆరు నెలల కాలంలో ఇరవై ఒక్క మంది మీద ఆ విధంగా మద్యం షాపుల పక్కన బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతున్న వ్యక్తుల మీద కేసులు నమోదు చేసాం. దాని మీద ప్రత్యేక డ్రైవ్ నడుస్తూ ఉంది. దాన్ని కంటిన్యూ చేసి అలాంటి లేకుండా కూడా చర్యలు తీసుకుంటాం. ఇకపోతే గ్రామాల్లో అక్కడక్కడ ఈ అనాధికార బెల్ట్ షాపులు, మద్యం షాపులు నడుస్తున్నాయి, అనాధికార బెల్ట్ షాపులు ఉన్నాయి అనేది మాకు సమాచారం వస్తూ ఉంది. దాని మీద ఎప్పటికప్పుడు మేము ప్రతిరోజు కూడా దాడులు చేయడం జరుగుతూ ఉంది. ఆ దాడులలో ఇప్పటివరకు ఎనభై ఒక్క మద్యం బెల్ట్ షాప్ కేసులు నమోదు చేశాం. దాదాపు తొమ్మిది వందల బాటిళ్ళు దాంట్లో మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లాగే ఎనభై ఒక్క మంది మీద కేసులు నమోదు చేశాం. అదేవిధంగా ఈ విధంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద మీద తొంభై మంది మీద బైండ్ ఓవర్లు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇది ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. ముఖ్యంగా లైసెన్స్ దారులకు నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం ఈ పాలసీని ఎంతో ప్రతిష్టాత్మకంగా మద్యం పాలసీ తీసుకొచ్చింది. దీన్ని దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా మీరందరూ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సహకరించాలి. దర్శి స్టేషన్ పరిధిలో ఉన్న లైసెన్స్ దారులు విజ్ఞప్తి చేస్తున్నాను. రూల్ టు రూల్ పాటించండి. ప్రభుత్వాన్ని సహకరించి ఈ పాలసీని సక్సెస్ చేయడంలో మీరందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుతున్నాం. Thank you.